అన్నాడు. ఎందుకేమిటి, లిస్టులో నీ పేరే ఉంది ఫస్ట్ అన్నాడు. సరే సార్, కొంచెం కాఫీ తాగిపోదాం సార్ అని కాఫీ ఇచ్చాడు. ఆ కానిమ్ము. ఆడేం చేశాడు, అందులో అదేదో కలిపేశాడు, మత్తు మందు కలిపేశాడు. ఈ యముడు తాగేసి నిద్రపోయాడు. ఐదు ఆరు గంటలు నిద్రపోయాక లేచాడు. ఆ ఏమి ఆ పానీయము, నా బడలిక తీరినట్లు చేసేది, నీకు ఒక్క మేలు చేకూర్చేదను అన్నాడు. అంటే ఏంటి సార్? ఓ ఆంగ్లం నీతో వర్ణించవలను కదూ. I want to do a favour to you. ఎవరన్నారు? I want to do a favour to you అన్నాడు. సార్ సార్ చెప్పండి సార్ అన్నాడు. ఈరోజు లిస్టు నేను కింద నుండి మొదలు పెట్టేదాన్ని నీతో చెప్తున్నాను అన్నాడు. లిస్టు పైన వాడి పేరు ఉంది కదా, అందుకు కదా ఇంటికి వచ్చాడు. ఇవాళ లిస్టు కింద నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నాను అన్నాడు. కానీ ఎదవ ఏం చేశాడంటే ఆయన పడుకున్నప్పుడు వీడి పేరు పైన కొట్టి కింద రాశాడు. ఎదవ ఎదవ ఇదే ఏమంటారు, సావు తెలివితేటలు అంటారు. అవునా అవునా? అందుకని యముడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు కదా. యముడు వచ్చే లోపల మనం అందరం కూడా మన మనం దిద్దుకుందాం. ఆ దిద్దుకోవడానికి రోజు మంత్రాలు చదువుదాం, గుడికి వెళ్దాం, పుస్తకాలు చదువుదాం, నియమం కలిగి ఉందాం, ఆనందంగా ఉందాం. నాకు ఇంకా చాలా చెప్పాలని ఉన్నప్పటికీ మీకు చాలా కాలాతీతం అవుతుంది కాబట్టి నేను ముగించేస్తాను. ఒక్క మంత్రం చెప్తాను, నమస్కారం మొదలు పెట్టండి. అందరూ చెప్పండి. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిత్య మధ్యం భూతానాం మంత ఏవ చ. భగవద్గీతలో పదో అధ్యాయంలో ఇరవై శ్లోకం. దీని అర్థం ఏంటంటే అన్ని జీవుల్లోనూ ఆత్మగా ఉన్నది నేనే అన్నాడు. కాబట్టి నాకు ఈయనకి పడదండి ఈయన వ్యవహారం అని అంటుంటాం మనం. చిచ్చి ఆవిడతో తలనొప్పండి, ఆవిడకి నాకు పడదండి అంటుంటాం మనం. కానీ మనం శివుడు భక్తులమైతే మనకు భూమి మీద ఒక్క శత్రువు కూడా ఉండకూడదు. మనం విష్ణువు భక్తులమైతే మనకి జీ-, భూమి మీద ఒక్క శత్రువు కూడా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? అందరిలో ఉండేది ఆయనే కదా. అందరు చెప్పండి, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
అంతేనా? ఎప్పుడు వచ్చేస్తుందో. అందుకని ఎవరి పట్ల ఎటువంటి వైరం లేకుండా ఉండండి. వైరం అంటే గొడవ, అలాగే వైరం కూడా ఉండకూడదు. ఏమిటి వైరం వద్దు నాన్న, ఉండండి. ఏకాదశి పేపర్ ఇచ్చేస్తానే నాన్న, ఒక్క మంత్రం చెప్పి మనం ముగించేద్దాం, చాలా లేట్ అయిపోతుంది. మనం వైరు వద్దు, వైరం కూడా వద్దు. అందరు చెప్పండి నాన్న, ఈ మంత్రం చెప్పాక మీరు వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది. నేను బాల్యంలో నేర్చుకున్నాను. చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. బాగుంది కదా? ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు కూర్చారు పులుసు, ఇంకా మాట్లాడితే అయిపోతా నలుసు. శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద, ద్రౌపదీ వరద గోవింద, గోవింద గోవింద. నాన్న చాలా సంతోషంగా రోజు భగవంతుడి యొక్క నామం చెప్పండి. ఏకాదశి ఇరవై ఆరో తేదీ. కన్నయ్య వీడు రారా, మా హీరో. ఏం పేరు నీ పేరు? బాలచంద్ర. అందరికీ ఇంటి కోడి చప్పున తీసుకోండి. ఇంటి కోడి చప్పున ఇచ్చే అందరికీ. ముందు అమ్మలకి ఇచ్చే, వీళ్ళకి మళ్ళీ ఇస్తారు. ముందు వెళ్ళిపో అమ్మ. ఇంటి కోడి చప్పున తీసుకోండి. నన్ను అక్కడ ఇచ్చే, ముందుకు వెళ్ళిపో, ముందుకు వెళ్ళిపో. అలాగే మీ అందరూ ఇక్కడ ఇంకో రకం స్టిక్కర్ ఇస్తాను. ఈ స్టిక్కరు మీకు కుదిరిన చోట అంటించండి. దీని వెనకాల గమ్ము ఉంది. మీకు దమ్ము సెల్లో సిమ్ము ఉంటే మీ నెంబర్ వేసి అంటించండి. ఇది గొర్రెల పేపరు. ఎవరన్నా మన ఇంటికి వచ్చి మతం మారమంటే ఇందులో ఇరవై ఆరు క్వశ్చన్లు ఉన్నాయి. వీటిని ఎవరైనా చెప్పగలిగితే మేము మారతామని చెప్పండి. ఈ పేపర్లో దారా నువ్వు దా, ఏం పేరు నీ పేరు? కౌశిక్ ఇచ్చే. అలాగే అందరికీ పండు కూడా ఇవ్వబడుతుంది. ఏకాదశి పేపర్లు అందరూ తీసుకోండి.
సరిపోతులే.
పైన పెట్టండి అన్న. పైన పెట్టండి సంచి.
ఇవ్వండి ఇవ్వండి.
సంచి పైన పెట్టండి అన్న. గురువుగారు. అటు పో. పండ్ల కళ్ళు
అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాకు మిమ్మల్ని అందరిని చూస్తే ఆనందంగా ఉంది. మీకు ఆనందంగా ఉందా లేదా? హ్యాపీయా?
హ్యాపీయే, హ్యాపీయేనండి.
హ్యాపీయా బీపీయా? మనం ఉన్నది ఏపీ, మనకు ఉండాల్సింది హ్యాపీ, మనకు అక్కర్లేదు బీపీ. అర్థమైందా? అందుకని మనం చక్కగా శివుడి దగ్గర ఉన్నాం, హరిహర క్షేత్రంలో ఉన్నాం. మీ అందరికి ఇంకోటి ఏదో ఇవ్వాలని వెతుకుతున్నాను, అదృష్టం దొరికింది. ఇది బృందావనం సెంటు. దీనికోసం ఎప్పటిదాకా స్టంట్. ఇది ఇలా రాస్తే ఎట్లా అయిపోయిందా? ఏం కనపట్లే, ఉందా లేదా?
ఉంది ఉందండి, ఉంది ఉంది
ఉందా?
ఉంది కూడా ఫుల్
ఉందండి, ఫుల్గానే ఉంది.
ఉందా లేదా? ఏం పెట్టలేదు ఇది
చీకట్లో కానరాట్లేదు.
సార్? చూడండి సార్, వస్తుందా? చూడండి
స్ట్రక్ అయినట్టుంది.
ఏ చిల్లు పెట్టనా? ఇప్పుడు ఓకేనా?
వస్తుందా? వస్తుందండి.
వస్తుంది వస్తుంది గురు.
రా.
పర్లేదా?
ఉమ్. వస్తుంది గురు.
ఏదో పని చేద్దాం, కొడదామా?
వస్తుంది గురు.
పర్లేదా?
వస్తుంది గురుగారు, వస్తుంది వస్తుంది వస్తుందండి.
వస్తుంది, పడుతుంది చేతికి.
అది బాల్ వస్తుంది.
బాల్ కదా
అది అది చాలు చాలు, వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా
ఇదో వస్తుంది గురు.
అవునా?
వ- వస్తుంది అయ్యప్ప.
అమ్మయ్యా, ఓకే, ఇప్పుడు ఓకే. ఇప్పుడు నేనేమంటా అంటే, నేను ఇవ్వాలి కాబట్టి
ఒక్క నిమిషం ఆగు, ఇట్రా.
బాధ్యత కలిగిన దారా, నువ్వు దారా ఇట్లా అందరికీ వచ్చినాయా?
కాయలు అందా. వచ్చినాయి అయ్యప్ప.
మా హీరో ఏం పేరా?
బాల సైదులు కౌశిక్.
కౌశిక్. కౌశిక్ స్మెల్ చూడరా, బాగుంది కదా? అందరికీ రాసి, అందరికి రాసి వచ్చాయి. అందరూ ఒకసారి నేను ఇస్తూ ఉంటాను అందరికీ. ఇదిగో ఏకాదశి పేపర్ వచ్చినట్టుగా ఈ ఇరవై ఆరో తారీఖు ఏకాదశి. ఇక్కడ ఇరవై ఆరు పేర్లు ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖు ఈ ఇరవై ఆరు పేర్లు చదువుకోవాలి, మర్చిపోవద్దు. అదవుతుందా? ఉపవాసం ఉండాలి, ఎలా ఉండాలి ఇందులో ఉంది. ఉపవాసం ఉన్నా లేకపోయినా ప్రతి ఏకాదశికి చదువుకోండి. ఈ పేపర్ మొత్తం ఫాలో అవ్వండి, మర్చిపోకండి. నానా నాకు ఇంకా మీకు ఏంటా రాకాశ పేపర్ ఇచ్చాం,
ఇచ్చారు ఇచ్చారు, నా దగ్గరే ఉన్నాయి.
వచ్చింది. ఓకే, రాకాశ పేపర్ కూడా ఇచ్చాను. అలాగే నేను పిల్లలకి మాత్రమే లాస్ట్లో కొన్ని ఇచ్చేది ఉంది, ఒక విశేషం. అంటే యాక్చువల్గా చాలా ఉన్నాయి కానీ అవన్నీ మోసుకురాలేకపోయాం. పండిచ్చేసాక పిల్లలు మాత్రం పక్కన ఉండాలి, ఓకేనా? ఈ ఏం మీరు ఏకాదశి పేపర్ తీసుకోలేదమ్మా?
అటుపక్క.
అది వేరు వచ్చిందా? అమ్మా ఇదిగో ఇలా చూడండి, ఇది రాకాశ పేపర్, ఇది ఏకాశ పేపర్. అదైనా మీరు మిస్ అవ్వకండి. నాన్న ఏం పేరు నాన్న? నేను సాధు, నువ్వు ప్రసాదు. ఇదిగో చూడు, ఎవరికి రాలేదో ఇవి చూడు, అందరూ తీసుకునే వెళ్ళండి. ఈ ప్రసాదం ఇచ్చేసాక పిల్లలు మట్టుకుండండి, కొంచెం ఒక కొంచెమే ఉంది, పిల్లలకి ఇస్తాను, పెద్దల కంటే వాళ్ళు ముఖ్యం కాబట్టి ఇది అందరికీ వస్తుంది. నాన్న అందరూ చక్కగా మంత్రం చెప్తూ తీసుకోండి. జయ జయ శంకర. మీరు ఉండండి, వెళ్ళిపోయి పక్కన ఉండండి, పిల్లలు మట్టి నాన్న. ఆడవాళ్ళు కొంగు పట్టండి ప్రసాదం. శ్రీ అమృతలింగేశ్వర స్వామికి, శ్రీ కామాక్షి మాయకి, శ్రీ విజయ గణపతికి, శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీ శ్రీదేవి మాయకి, శ్రీ భూదేవి మాయకి, శ్రీ లక్ష్మీనారాయణ. ఉండండి పిల్లలు మాత్రం ఉండండి, ఒక విశేషం ఉంది కొంచెం. లక్ష్మీ గణపతి భగవానికి, అయింది అయింది. పోండి. బద్రీనారాయణ తల్లి, బద్రీనారాయణ భగవానికి, శ్రీ గోవిందరాజస్వామి భగవానికి, శ్రీ విజయవాడ కనకదుర్గామాయికి, కృష్ణా గోదావరి మాయకి, శ్రీ లడ్డుగోపాల భగవానికి, శ్రీ రాధా గోవింద భగవానికి, శ్రీ రాధా మాధవ భగవానికి, శ్రీ రాధా దామోదర భగవానికి, శ్రీ కైలాసపతికి, శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి, శ్రీ విశాలాక్షి మాయకి, శ్రీ అన్నపూర్ణామాయికి, శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, శ్రీ రాధా గోపినాథ భగవానికి, శ్రీ రాధా శ్యామ సుందర భగవానికి, శ్రీ గౌరాంగ రాధా నయనాభిరామ భగవానికి, శ్రీల ప్రభుపాదికి, శ్రీల గురుదేవ్కి, హరినామ సంకీర్తనకి, హరే కృష్ణ మహామంత్రకి, బృందదేవికి, భక్తిదేవికి, శ్రీ కామాక్షి మాయకి, శ్రీ అన్నపూర్ణామాయికి, హరినామ సంకీర్తనకి, హరే కృష్ణ మహామంత్రకి, బృందావన్ ధామకి, మధురా ధామకి, గాయత్రి మాయకి, శ్రీ లలితామాయికి. అయిందా? అయిపోయిందా? నీకే ఇచ్చేస్తా ఉండు, ఒక్క నిమిషం ఉండు. శ్రీల ప్రభుపాదికి దత్తల్లి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్కి, శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్కి, శ్రీల జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజ్కి, శ్రీ గౌరీ కిషోర్ బాబాజీ మహారాజ్కి, శ్రీ వంశీదాస్ బాబాజీ మహారాజ్కి, శ్రీ పంచతత్వకి, శ్రీ నవద్వీప్ మాయాపూర్ ధామ్కి, శ్రీ చైతన్య చరితామృతకి, హరినామ సంకీర్తనకి, శ్రీమద్ రామాయణానికి, శ్రీల వ్యాసదేవులకి, శ్రీ వాల్మీకి మహర్షికి, శ్రీ గౌర్నితా భగవాన్ చూడండి, శ్రీ గౌర్నితా భగవానికి, హరినామ సంకీర్తనకి, హరే కృష్ణ మహామంత్రకి, బృందదేవికి, భక్తిదేవికి, హరినామ సంకీర్తనకి, గ్రంథ శ్రీమద్ భాగవతంకి, కురుక్షేత్ర ధామకి, హరినామ సంకీర్తనకి, హరే కృష్ణ మహామంత్రకి, శ్రీ చైతన్య మహాప్రభువుకి, శ్రీ రాధా బిహారీ భగవాన్. అయిందా అందరూ? నాన్న అయిపోయిందా? పండు అయిపోతే ఉండండి ఫ్రెండ్, పిల్లలు పిల్లలు మాత్రం ఉండండి, పండు అయిపోతే ఉండండి. శ్రీల ప్రభుపాదికి, గోవిందనాథ స్వామి భగవానికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ శంకరాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి, శ్రీ వల్లభాచార్య స్వామికి, శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ నారాయణ తీర్థులకి, శ్రీల ప్రభుపాదికి, శ్రీల గురుదేవ్కి, హరినామ సంకీర్తనకి. అరే నాన్న నువ్వు సేవ చేసావు, పుచ్చుకో. రెండు రే నువ్వురా, నువ్వు సేవ చేసావు, నువ్వు పుచ్చుకో. గోవిందరాజ స్వామి భగవానికి, హరినామ సంకీర్తనకి, శ్రీ రాధా గోపీనాథ్ భగవానికి, రాధా వినోద్ జీ భగవానికి, శ్రీ రాధా వినోద్ బిహారీ భగవానికి, రాధా బాంకే బిహారీ భగవానికి, రాధా రాస్ బిహారీ భగవానికి, గోవిందరాజ స్వామి భగవానికి. గోవిందా అందరికీ అందింది కదా? రైట్. నాన్న అయిందా? ఎవరు మిస్ అయ్యారా?
స్వామి
ఇంకా వేరే ప్రసాదం ఉందా ఏమిటి?
గురూజీ అయ్యప్ప
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఏదో ఉందంట. అయ్యప్ప ఓం శ్రీ స్వామి అయినా ఇదిగో అక్కడ పులిహార ఉందంట, పిల్లలు మిస్ అవ్వకండి.
అయ్యప్ప.
ఇది అయిపోయిందా? అయిపోతే పిల్లలు మాత్రం ఉండండి. ఒక్క చిన్న విశేషం మీకే ఇవ్వగలను, అందరికి ఇవ్వలేను. ఒకసారి ఒరే నీ పేరేమిటా? కౌశిక్. ఇంగ్లీష్ వచ్చు కదా? ఏ కౌశిక్ ఒక్కసారి అందరూ తీసుకోండి, ఏం మిస్ అవ్వద్దు. గొర్రెల పేపరా నాన్న? ఇందులో చూడు, ఇందులో గొర్రెల పేపర్ ఇందులో ఉంటుంది చూడు. పరవ చూడు. తెలుగు వచ్చా? తెలుగురా?
తెలుగు రాదా?
తెలుగు ఎవరు? కర్మ. తెలుగు నేల మీద పుట్టి తెలుగు రాదు, ఎంత దౌర్భాగ్యం. నీకు వచ్చాము. ఇది సార్ మన దౌర్భాగ్యం. మాతృభాష నేర్పించని దుర్మార్గుల మధ్యలో బతుకుతున్నాం మనం. తెలుగు రాకుండా తెలుగు వాళ్ళకి పుట్టి ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పు కాదు, తెలుగు రాకుండా నీకేమొస్తే ఏమొస్తుంది పిండాకుడు. దాన్ని చదువు, హరే కృష్ణ చదువు, పుచ్చుకోరా,
హరే
పెట్టు మైక్ పెట్టు,
చెప్పు హరే కృష్ణ చదువు.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చెప్పు మొత్తం చెప్పు.
అమ్మా ఏం పేరు నీ పేరు? Give the big hand to Lohitha. చాలా హ్యాపీ, చాలా ఆనందం. మరొక ఇంకెవరికి వచ్చు తెలుగు? తెలుగు ఇంకెవరికి వచ్చు? తెలుగు ఇంకెవరికి వచ్చు? తెలుగు వచ్చిన పిల్లలు లేరా? తెలుగు వచ్చిన పిల్లలు ఇంకెవరు లేరా? తెలుగు వచ్చిన పిల్లలు?
ఉంది స్వామి, దాంట్లో ఉంది.
అరే కౌశిక్ ఉంది కదా ఇందులో, నాకు ప్రయాణానికి కావాలి, దాన్ని పెట్టుకో, పెట్టుకో, అది పడిపోతుంది, ఏం పర్లే పర్లే పర్లే, దాన్ని నొక్కే.
ఆ, ఉంది.
ఇది ప్రయాణానికి, ఇది అందరికి ఇది రాశారు కదా, రైట్.
అంతే పో, అంతేలే అంతేలే.
ఇప్పుడు నేను మీకు ఒక విశేషం ఇవ్వాలనుకున్నది ఏమిటంటే, దా. ఇది బృందావనం యొక్క మట్టి, దీన్ని వ్రజధూళి అంటారు.
తేజన్న ఏమన్నా ఫోన్ చేశాడు?
కృష్ణుడి యొక్క పాద ధూళి.
వ్రజ
పెద్దలందరికీ సరిపోదు, అందుకని పిల్లలకి మాత్రమే ఇస్తాను. నానా పెద్దలు రాకండి. కృష్ణుడి యొక్క పాదధూళి అదృష్టం వాళ్ళకి అందాలి. కొంచెమే ఉంది, అంటే చాలా చోట్ల నేను పంచి వచ్చేసాను కదా, అందువల్ల ఈ అక్షతలు స్వామివారివి, అవి కూడా పిల్లలకే ఇస్తాను. ఒక్కసారి మంత్రం చెబుతూ నువ్వు చదివా, నీకు వచ్చు కదా తెలుగు, సరే నువ్వే చెప్పు, మళ్ళీ పుచ్చుకో. హరే కృష్ణ చదువు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
మళ్ళీ చెప్పు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
చెప్పు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ ఒకటి చెప్పు సార్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
దా గోవిందా. ఈ వ్రజధూళి నోట్లో వేసుకోవాలి. మన పెద్ద మట్టి కృష్ణుడి పాదధూళి మనం నాలుగు నోట్లో వేసుకోవాలని శాస్త్రం. చాలా రుచిగా ఉంటుంది. ఇది అక్కడి నుంచి తీసుకొచ్చి మేము ఎండబెట్టి జల్లెడ పట్టి తీస్తాం. ఇది కాకుండా మనం గొంతు దాటవలసినవి నాలుగు. ఒకటి గంగనీరు, రెండు గీతా శ్లోకం, మూడు పూరీ ప్రసాదం, నాలుగు ఈ వ్రజధూళి. బృందావన విహారీ లాలికి. ఈ శరీరమే మట్టి కదా, చివరికి కలిసేది కూడా మట్టిలోనే. అది గుర్తు చేయడానికి ఇది. నోట్లో వేసుకోండి, పిల్లలు మాత్రం రండి నానా, నోట్లో వేసుకోండి, వేసుకో అయ్యప్ప. బృందావన విహారీ లాలికి నోట్లో వేసుకోండి నాన్న పిల్లలు, నోట్లో వేసుకున్నాక వెళ్ళిపోండి నాన్న. బృందావన విహారీ లాలికి. ఒక క్షణం ఉండండి. ఈ అక్షతలు కూడా నాన్న ఒక క్షణం ఉండండి. అక్షలు అందరికి ఇద్దాం కానీ అందరికి సరిపడి లేవు కదా. రండి నా తలకాయలు ఇవ్వండి. రాధా గోవింద కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ నరసింహానుగ్రహ ప్రాప్తిరస్తు. దరకనయ్య రే రాధా మదన మోహన కృపా ప్రాప్తిరస్తు.
శైలు
పిల్లలు మట్టిగా అయిందా? ఇది ఇస్తాను, ఇది అయిపోయింది అక్షంతలు. రైట్, రైతులోకి వెళ్ళిపోదాం. నోట్లో వేసుకోవాలి, రోజు మంత్రం చెప్పాలి. బంగారు తల్లి, ఏం పేరు నీ పేరు? మనస్సుని బంగారు తల్లి నాన్న. రోజు మీ అందరికి పేపర్ వచ్చిందా? కానీ మీకు ఇంగ్లీష్లో కార్డు ఇస్తే బాగుండు కదా, మీకు తెలుగు రాదు కదా. ఒక ప్రయత్నం చేస్తాను, అందుకే ఈ బ్యాగ్ తెమ్మన్నాను. ఇది ఇది పిల్లలే ముఖ్యం, పెద్దోళ్ళు కాలగర్భంలోకి వెళ్ళిపోతారు. పిల్లలకే నా ప్రయారిటీ. అమ్మయ్య, పిల్లలు మాత్రం తీసుకోండి. తెలుగు రాని పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఈ వ్రజధూళి ఇస్తాను.
ఫస్ట్ వీడు ఫస్ట్ అయినా తెలుగు రా.
తెలుగు రానోడు వాడు. ఏం చేద్దాం? ఏం పేరు నీ పేరు? తేజస్వి. నీ పేరు? కోమలి. కోమలిదేవి అందరికి ఇస్తుంది. ఏ బెస్ట్ కదా, ఇది పుచ్చుకో, అందరికి ఇవ్వు, ఇవ్వు. రైట్. ఇది నోట్లో వేసుకుని చక్కగా ఆ కార్డులో మంత్రం ఉంది కదా, అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
బాగుందా? బాగుంది కదా బంగారు తల్లి నాన్న. అందరూ కార్డు తీసుకోలేదు బంగారం కార్డు ఇవ్వండి, బంగారు అందరికీ కార్డులు ఇవ్వండి.
తీసుకున్నావా నువ్వు?
మిగిలినవి పెద్దోళ్ళకి కూడా ఇవ్వండి. కోమలి తర్వాత పెద్దోళ్ళకి.
నువ్వు తీసుకున్నావా?
ఏ రెండు వస్తుంది చూడు, దానికి ఒకటి రెండవి చూడు అతుకుపోయినాయి.
స్వామి మీరు రండి, తీసుకున్న వాళ్ళు రండి, తీసుకున్న వాళ్ళు రండి.
నాకు ఇచ్చే నానా ఒక్కొక్కటి తీసుకోవాలి, రెండు రెండు ఇచ్చేయాలి వెనక్కి.
నువ్వు
అందరికి ఇవ్వాలి కదా, పెద్దోళ్ళకి ఇచ్చేయాలి. ఇక్కడ పెట్టేయండి నానా.
స్వామి
నాన్న నోట్లో వేసుకోండి, రద్దులు తీసుకోండి.
నోట్లో వేసుకో.
ఇది మిగిలిన తర్వాత పెద్దోళ్ళకి కూడా ఇస్తాను.
దా ఎగరా.
ఓకేనా? ఓకేనా తల్లి? అందరు కార్డులు వచ్చినాయా తల్లి? మిగిలిపోయినా ఇక్కడ పెట్టే. నన్ను నువ్వు పెద్దోళ్ళకి ఇచ్చే, అన్నకి ఇచ్చే. నువ్వు ఒకటి పెట్టుకున్నావా? పెట్టుకో మరి, ఒకటి పెట్టుకో. రైట్. రద్దులు అందరికి వచ్చిందా? పిల్లలు అయిపోతే పెద్దలు రండి. నన్ను నీకే దాన్ని దాంట్లో పెట్టేది తీసేసుకో నాన్న. దాని మూత లేదు, ఎక్కడో ఉంటుంది వెతకాలి నాన్న. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, తీసుకున్న వాళ్ళు అయిపోయి పిల్లలు అయిపోతే పెద్దలు రండి. బృందావన విహారీ లాలికి హర హర మహాదేవ, హర హర మహాదేవ. గాయత్రి తీసుకున్నావా? గాయత్రి వ్రజధూళి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
అయిందా? నాన్న అందరూ తీసుకోండి, అందరు పెద్దోళ్ళు అందరూ వచ్చేయండి.
హరే రామ.
ఇందాక సరిపోదని భయంతో మిమ్మల్ని రావద్దన్నా. రండి అందరు రండి, ఇంకా చిన్న పెద్ద లేదు, అందరు రావచ్చు. పిల్లలకి ఇచ్చేసాను కాబట్టి ఇంక భయం లేదు, రండి. ఇది కృష్ణుని యొక్క పాదధూళి, నోట్లో వేసుకోండి. మీ అదృష్టం ఉంది ఇక్కడ.
నాన్న బృందావన విహారీ లాలకి సరిపోద్ది, అందరూ రావచ్చు, అందరూ రావచ్చు. ఇందాక సరిపోదని భయం చేత రావద్దన్నా. నాన్న బృందావన విహారీ లాలకి రండి నాన్న. ఈ శరీరం ఎప్పుడు పడిపోయినా చివరికి ఇదే మిగిలేదు. ధర తల్లి, బంగారు తల్లి, నాన్న నాన్న నన్ను ఉండే ఇంకో గిఫ్ట్ ఇస్తాను. నువ్వు ఇందా మాట్లాడి మరి మాకు ధర్మరాజు గురించి చెప్పావు, అందులో పొట్లం కడితే కోపం వద్దు నాకు. రెండు రూపాయలు ఎవరికైనా ఒక పాయింట్ కాదు, పేపర్ అది వాడితే కోపం వస్తుంది. రెండు రూపాయలు, రెండు రూపాయలు. నువ్వు బుర్రవాడు, పేపర్ వాడకుండా. బుర్ర వాడడం అంటే ఇలాంటి కవర్ వాడడం. రెండు రూపాయలు పేపర్ దాన్ని ఏదో చేయరా బాబు అంటే అక్షంతలు పట్టుకుపోతున్నావు, ఒప్పుకోను. అక్షంతలు నాకు ఇచ్చే గాయత్రిలా రారా, అక్షంతలు చేతిలో కింద పడకుండా. ఆపు ఆపు ఉన్నా ఎందుకు దారదు. శతమానం భవతి శతాయు పురుషేంద్ర దా ఆయుధారోగ్య భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు. దా ఇంకా ఉన్నా ఇచ్చే. బుర్ర వాడమంటే బుర్ర వాడాలి, కవర్ వాడమంటే కవర్ వాడాలి. రాధా గోవింద కృపా ప్రాప్తిరస్తు. మనోవాంఛ. ఇగో ఇది అయిందా? వ్రజధూళి, వ్రజధూళి అందరూ తీసుకోండి. వ్రజధూళి అందరూ తీసుకునే వెళ్ళండి. ఇది సరిపోద్ది కాబట్టి ఎంతవరకు వస్తే అంతవరకు ఇచ్చేస్తా. నోట్లో వేసు.